హలో అందరికీ. ఫస్ట్ టైం నేను weight loss recipe అనేది అప్లోడ్ చేస్తున్నానండి. ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి కాదు, నన్ను ఫాలో అవ్వమనడానికి కాదు, ఇంకొకలాగా డబ్బులు గుంజడానికి కాదు, ఏ రకమైన ప్రయత్నము కాదు. నేను ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశాను స్టార్టింగ్లో, మధ్యలో హెల్త్ ఇష్యూస్ వచ్చి మళ్ళీ డైట్ ఆపేయాల్సి వచ్చింది. సో నేను ఫేస్ చేసినవి ఏంటి అని చెప్పుకోవడానికి నాకు ప్లాట్ఫామ్ కావాలి కాబట్టి నేను ఇక్కడ చెప్పుకుంటున్నాను అనమాట. చాలామందికి ఇది హెల్ప్ అవుతుంది అని, వేరే ఉద్దేశం అయితే కాదు. చాలామంది ఏం చేయాలో తెలియక ఇంకా పిచ్చి పిచ్చిగా మేకప్లు వేసుకొని, మెయింటెనెన్స్లు మనం ఇచ్చే డబ్బులతోటి వాళ్ళు మెయింటెనెన్స్ చేసుకొని, వాళ్ళు మనల్ని చూడగానే అబ్బా మనము ఇలా అయిపోతామేమో అని చెప్పేసి వాళ్ళకి డబ్బులు కట్టేసి చాలామంది మోసపోతూ ఉంటారు. అలా నేను ఎన్ని weight loss సెంటర్లు నేను వెళ్ళి విజిట్ చేశాను, అక్కడ నేనేం ఫేస్ చేశాను అని ఏదో చిన్నపాటి ఎక్స్పీరియన్స్ తోటి నేను మాట్లాడట్లేదండి. నాకు 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. 20 ఇయర్స్ నేను weight loss సెంటర్లకి డబ్బులు కట్టాను. అలాగే పెద్ద పెద్ద వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి కలిసి పెద్ద పెద్ద ప్రోడక్ట్లు నేను వాడాను. సర్జరీల కోసం నేను చాలా పెద్ద పెద్ద హాస్పిటల్స్ని నేను విజిట్ చేశాను. లైపోసెక్షన్, తర్వాత బెరియాటిక్ సర్జరీ, ఇలాంటివి ఎన్నో కన్సల్ట్ అయ్యి చివరాఖరికి మోసపోయి ఒక ఆపరేషన్ కూడా చేయించుకున్నాను. ఆ ఎక్స్పీరియన్సెస్ అన్నీ మీతో షేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తే కొంతమంది అయినా సేవ్ అవుతారు అని చెప్పేసి నేను ఛానల్ అనేది స్టార్ట్ చేసి చెప్పడం జరుగుతుందండి. ఇలా చాలా నేను నా లైఫ్లో జరిగిన మోసాలన్నీ కూడా చెప్పాలి. ఇక్కడ చెప్తే ఇక చాలామందికి హెల్ప్ అవుతుందన్న ఉద్దేశం తప్ప ఇక్కడ నుంచి మళ్ళీ నేను ఇంకో మోసం చేసి ఇంకేదో చేయాలనే ఉద్దేశం అయితే కాదండి. చాలామంది వీడియోలు చూసినప్పుడు లేదంటే ఆ weight loss యాడ్స్ చూసినప్పుడు చాలామంది మేము కూడా వెళ్ళిపోతే తగ్గిపోతామేమో, సరే 10,000 పోతే పోనీవి, 20,000 కదా పోతే పోనీ అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. ఆ రిజల్ట్ రాకపోయేసరికి మధ్యలోనే మానేస్తూ ఉంటారు. ఆ 20,000 వాళ్ళకి హెల్ప్ అవుతుందండి, కట్టిన వాళ్ళకి కాదు. సో అలాంటివి ఎన్నో ఎక్స్పీరియన్సెస్ నేను 20 ఇయర్స్గా చేశానండి. సో చాలా సెంటర్లకి తిరిగాను నేను. ఆ ఎక్స్పీరియన్స్ నేను ఇక్కడ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ చూపించేది ఏంటి అంటే weight loss సూప్ అండి. బట్ నేను చేసుకున్నాను ఇది. నాకు ఎలా అయితే నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాను ఇది. ఎక్కడ నేను కాపీ చేసింది కాదు, వేరే వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నది కాదు. సో నేను ఓన్గా చేసుకున్న రెసిపీ అనమాట ఇది. అంటే ఎన్నో ఆటుపోట్లు, చాలా గట్టి రాళ్ల దెబ్బలు తగిలిన తర్వాత నాకు వచ్చిన ఎక్స్పీరియన్సెస్. నా ఒళ్ళంతా ఒక రకమైన లెబొరేటరీ లాగా తయారైంది, ఒక ప్రయోగశాలలాగా. నేను నా 20 సంవత్సరాల పాటు ప్రతి ఒక్కరు ఎక్కడ చెప్తే అక్కడికి వెళ్ళి, వీళ్ళ దగ్గరికి వెళ్తే ఈ చూర్ణం తినండి అంటే ఆ చూర్ణం కళ్ళు మూసుకొని తినేసాను నేను. దానివల్ల నాకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. ఆయుర్వేదిక్ అంటే ఆయుర్వేదిక్, హెర్బల్ అంటే హెర్బల్, నేచురోపతి అంటే నేచురోపతి, ఎక్కడికి వెళ్ళి డబ్బులు పోగొట్టుకోకుండా రాలేదండి నేను వెనక్కి. అన్ని చోట్ల వెళ్ళి ఆ డబ్బులన్నీ పోగొట్టుకున్న తర్వాత నాకు కన్ను విప్పు కలిగి నేను ఓన్గా ప్రిపేర్ చేసుకున్న సూప్ అనమాట. ఇది ఒక్కటే తాగేయండి మీరు weight loss అయిపోతారని నేను చెప్పట్లేదండి. నేను తగ్గి మీకు నా ఎక్స్పీరియన్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను, ఫాలో అవ్వమని అస్సలు చెప్పట్లేదు. ఇక్కడ నేను వాడిన ఆయిల్ వచ్చేసి కంప్లీట్గా గీ అండి, ప్యూర్ గీ అనమాట. సో నేను గీతోనే ప్రిపేర్ చేసుకున్నాను. కావాలంటే కొబ్బరి నూనె యూస్ చేసుకోవచ్చు. వేరే ఆయిల్స్ ఏమీ కాకుండా కొబ్బరి నూనె అండ్ నెయ్యి, న్యాచురల్గా ఉండే ఈ రెండే నేను ఎక్కువగా వాడుకుంటూ ఉంటాను. వేరే ఆయిల్స్ అయితే నేను ఏది యూస్ చేయలేదండి, ఓన్లీ ఈ రెండు ఆయిల్సే నేను వాడతాను అనమాట. సో ఇక్కడ నేను తాలింపు వేసుకుంటున్నాను. చికెన్ అవన్నీ ఉడకబెట్టాను. మీరు జనరల్గా వీడియో చూస్తే మీకు రెసిపీ అనేది అర్థమైపోతుంది, బట్ కొన్ని స్పెసిఫిక్గా చెప్పాలి కదా, ఆయిల్ ఏం వాడాను ఏంటి అని చెప్పేసి. ఆయిల్ అయితే నేను నెయ్యి వాడాను, పక్కా ప్యూర్ గీ అనమాట. సాల్ట్ వచ్చేసి రాక్ సాల్ట్, దాన్ని నేను మిక్సీ చేసుకొని వేసుకున్నాను. సో అయోడైజ్డ్ సాల్ట్ అయితే నేను వాడట్లేదు.
ఎవరికి
నచ్చిన వెజిటేబుల్స్ వాళ్ళు వాడుకోవచ్చు అండి. కొంతమంది క్యాబేజీ పడకపోతే క్యాబేజీ స్కిప్ చేయొచ్చు. ఏవి పడితే ఆ వెజిటేబుల్స్ మాత్రమే మీరు యూస్ చేసుకొని సూప్ అనేది చేసుకోవచ్చు అనమాట. నేను బాగా ఉడకబెట్టేసి నేను ఆ తర్వాత చికెన్ అనేది యాడ్ చేసుకున్నాను, తాలింపు అనేది యాడ్ చేసుకున్నాను. ఇది గీతో పెట్టుకున్న తాలింపు, మొత్తం వెల్లుల్లిపాయలు అనమాట. మనకి హెల్త్కి మంచివి ఏవైతే ఉంటాయో అవే నేను యూస్ చేసుకోవడం అనేది జరిగింది. ఇందులోనే కోడిగుడ్లు కూడా వేస్తున్నాను, కానీ ఒక్కొక్క కోడిగుడ్డు చితక్కొట్టుకొని వేసుకోవాలండి, లేకపోతే మధ్యలో కొన్ని పాడైపోయినవి ఉంటాయి. ఆ పాడైపోయినవి మనం డైరెక్ట్గా కనుక చితక్కొట్టి డైరెక్ట్గా కొట్టి వేసేస్తే మాత్రం మొత్తం అనేది స్పాయిల్ అయిపోతుంది. ఇది చాలా బాగా గుర్తుపెట్టుకోవాల్సిన పెద్ద విషయం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా వర్స్ట్గా కుళ్ళిపోయిన కోడిగుడ్డు అది. సో మనం చితకొట్టుకుని ఒక గిన్నెలో వేసుకొని అది పాడైపోతే మళ్ళీ ఆ గిన్నె కడిగేసుకొని మళ్ళీ కొత్తగా చితకొట్టుకున్నవి అందులో వేసుకుంటే మనకి మంచి హెల్త్ బెనిఫిట్స్ అనేవి వస్తాయి. ఇంత సూప్ ఎందుకు చేస్తున్నారు అని అంటే, నేను ఒకేసారి నాకు ఒక 4 డేస్కి 5 డేస్కి సరిపడా సూప్ చేసేసుకుంటానండి. ఎందుకంటే నేను డైలీ మరగబెట్టడానికి చేసుకోవడానికి నాకు టైం ఉండదన్నమాట. సో నేను వర్క్ చేసుకుంటాను కాబట్టి నాకు కుదరదు కాబట్టి నేను ఎలా చేసుకుంటున్నాను. డైలీ టైం ఉన్న వాళ్ళు హ్యాపీగా ఎప్పటిదప్పుడు చేసుకోవచ్చు. చాలా హెల్త్ weight loss అనేది బాగా జరుగుతుందండి ఇందులో. హెల్త్ అనేది కూడా ఫస్ట్ మెయిన్ థింగ్ మానసిక ఒత్తిడి లేకుండా చూసుకోవడం. తర్వాత మనం వెయిట్ ఎక్కువ గెయిన్ అయిపోయిన తర్వాత మనం అది లాస్ అవ్వకపోతే హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తూనే ఉంటాయి. నాకు హార్ట్ స్ట్రోక్ వరకు వెళ్ళిందండి ప్రాబ్లమ్, కొలెస్ట్రాల్ ఇంక్రీజ్ అయిపోయాయి. ఎన్నెన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను అనేది నేను ఇంకా షేర్ చేసుకోవాలి మీతోటి అని అనేసి నేను ఈ రెసిపీ అనేది షేర్ చేస్తూ మీకు నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తున్నాను అనమాట. ఒకప్పుడు ఏమన్నా బయట పెడితే భయం ఉండేది, ఏమన్నా చేస్తారేమో వాళ్ళు దగ్గర బోల్డంత డబ్బులు ఉన్నాయి కదా, మనం వాళ్ళ సంస్థ గురించి ఇట్లాగా చెప్తే మనల్ని ఏమైనా చేస్తారేమో అన్న భయం ఉండేది నాకు. సో ఇప్పుడు నాకు ఆ భయం లేదు.
20 సంవత్సరాల క్రితం నేను చాలాసార్లు సూసైడ్ కూడా అటెంప్ట్ చేశానండి. నేను weight loss అవ్వట్లేదు, నాకు ఇన్ని హెల్త్ ఇష్యూస్ వచ్చేసాయి, ఇంకా ఎందుకు నేను బ్రతకడం, నన్ను ఎవరు పెళ్లి చేసుకుంటారు అన్న డైలమాలో నుంచి నేను ఎన్నో ఒడిదుడుకులండి, 1, 2 కాదు, చాలా ఫేస్ చేసి అవన్నీ దాటుకుని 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 వచ్చి ఈరోజు ఇంకా ప్రాణాలతో బ్రతికున్నానండి. ఇప్పుడు కూడా వెయిట్ ఎందుకు గెయిన్ అయిపోయానంటే నాకు చాలా యాక్సిడెంట్స్ అయ్యాయండి. నాకు ఏమంటారు, ఇంత దేవుడు ఎందుకు ఇట్లా చేశాడు నన్ను అని అంటే నా దగ్గర ఆన్సర్ లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం కాలు ఇరిగిపోయేది, ప్రతి సంవత్సరం ఏదో ఒక కొత్త హెల్త్ ఇష్యూ వచ్చేది, దేనివల్ల ఎందువల్ల తెలిసేది కాదు. అలాంటి డీప్ డిప్రెషన్లో నుంచి నేను కొంచెం బయటకు వచ్చి నార్మల్ అవ్వడానికి నాకు చాలా సంవత్సరాలు పట్టింది. ఇప్పుడు నేను వెయిట్ మీకు చూపించింది 130 నేనండి. నేను యాక్చువల్గా ఉన్న వెయిట్ 125 కేజీస్. 125 కేజీస్ నుంచి ఈ వెయిట్కి అనేది నేను రావడం జరిగింది. నేను చాలా తగ్గాను, మళ్ళీ యాక్సిడెంట్స్ అవ్వడం, మళ్ళీ పెరగడం, ఇలా నాకు ఎన్నో ట్రాజడీలు అనేవి చాలా జరిగాయి అనమాట. ఆ ట్రాజడీలో ప్రతిసారి ఎక్కడైనా మేలు జరుగుతుందేమో అని చెప్పేసి కొత్త కొత్త వెయిట్ లాస్ సెంటర్లకి వెళ్ళడం, వాళ్ళ దగ్గర వాళ్ళు డబ్బులు తీసుకోవడం, వాళ్ళ జిమ్మిక్లు లాజిక్లు అన్నీ చూపించి ఫైనల్గా మనిషి అయితే డైట్ చేపిస్తారు. మనం నడిస్తేనే తగ్గుతాము, మనం తింటేనే తగ్గుతాము అన్న విషయం మనకు తెలిసి కూడా మనం వెళ్ళి వాళ్ళకి వెయిట్ లాస్ సెంటర్లో డబ్బులు కడుతూ ఉంటాము. మీరైతే ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీకు కొన్ని విషయాలు తెలుసుకుంటే కొన్ని తప్పులు చేయకూడదు అనే అవగాహన వస్తుంది. అనే అవగాహన వచ్చినప్పుడు అలాంటి తప్పులు చేయడానికి ప్రయత్నించరు. సో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.